Hello my dear YouTube family, ఇవాళ సండే మీ ఇంట్లో ఏంటి స్పెషల్ కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మటన్ క్విక్గా ఈజీగా తొందరగా చేసేస్తాను. మటన్ తీసుకొచ్చి శుభ్రంగా క్లీన్ చేసుకొని కుక్కర్లో మూడు విజిల్స్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొద్దిగా జీలకర్ర, ఉల్లి అల్లం వెల్లుల్లి వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక కడాయిలో ఆయిల్, నేనైతే నువ్వుల నూనె అయితే వేస్తాను, మాకు నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం. నువ్వుల నూనె కొద్దిగా వేసి మరిగిన తర్వాత ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చీలు కట్ చేసి ఆయిల్లో అలా ఫ్రై చేసుకొని నిదానంగా. అదేంటోనండి ఆదివారం వస్తే చికెను మటను ఫిష్ అబ్బబ్బబ్బబ్బ అలా గుర్తొస్తూనే ఉంటాయి, ముక్కలేంది ముద్ద దిగదు. ఇప్పుడైతే మన విజిల్ అయితే వచ్చేసింది. మూడు విజిల్ అయిపోయిన తర్వాత మటన్ ఇలా ఉంది. ఆ వాటర్ అయితే వేస్ట్ చేయనండి, ఆ వాటర్ పక్కన పెట్టి ఉల్లిపాయలు మగ్గిపోయిన వెంటనే గ్రేవీ అయితే ఏమైతే ఉందో మనం మిక్సీ ఆడుకున్న పేస్ట్, ఆ పేస్ట్ని అందులో వేసేసి ఆయిల్ బాగా తేలే వరకు అలా వేపుకొని, ఆయిల్ తేలిపోయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న మటన్ తీసుకొచ్చి దాంట్లో వేసి కాసేపు అటు ఇటు ఉప్పు కారం మసాలాలు ఏ వాడితే అవి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియా పౌడర్ అన్నీ వేసి కలిపేసి కాసేపు మూత పెట్టేసి మగ్గనిచ్చి ఆయిల్ బాగా తేలాలి. ఈ సోమవారం, లక్ష్మీవారం, శుక్రవారం మాత్రం అయ్యో పాపం ఎలా తింటారండి ఆ మేకని, కోడిని, ఫిష్ని. తప్పు కదా, అవి మన జీవులు కదా, మళ్ళా జీవులే కదా, మనలాగే బ్రతుకుతాయి కదా అనుకుంటా. కానీ సండే వచ్చేసరికి అవేం గుర్తుండవు, ముక్కలేందే ముద్ద.